సమయం లేదు, పోదాం పదండి మేడారం. వనదేవతలు వచ్చే సమయం ఆసన్నమైంది. మన కుటుంబ సభ్యులం అందరం కలిసి వనదేవతలైన అమ్మవార్లకు మన మొక్కులు సమర్పించుకొని బంగారాన్ని నైవేద్యంగా అందించి మన కష్టాలు మన బాధలు అమ్మవార్లకు చెప్పుకొని మాపై మీ దయ ఎప్పుడు ఉండాలి తల్లులు సమ్మక్క సారక్క అని వేడుకొని మన పాపాలు కుళ్ళు కుతంత్రాలు మోసాలు అన్నీ జంపన్న వాగులో వదిలేసి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపి అమ్మలను వనంలో వదిలేసి బరువెక్కిన గుండెతో ఇంటికి చేరండి. ఇక సమయం లేదు, పదండి మేడారం. అడవి తల్లులను దర్శించుకుంటే చాలు, అంతా మంచే జరుగుతుంది. అమ్మల చల్లని చూపు కొండంత బలం. ఇక్కడ ప్రకృతే దేవతలు. సమ్మక్క సారలమ్మపై భక్తులకు ఎంతో విశ్వాసం. ఆసియా ఖండంలోనే అతిపెద్దదైన ఈ మేడారం గిరిజన జాతర ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో రెండేళ్లకు ఒకసారి అతిపెద్ద గిరిజన జాతరగా రూపొందిన మేడారం జాతర గిరిజన సాంప్రదాయ బద్ధంగా జరుగుతుంది.
దేశంలోనే
మన రాష్ట్రం నుండే కాకుండా పొరుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, జార్ఖండ్ రాష్ట్రాల నుండి కాకుండా లక్షలాది భక్తులు తండోపతండాలుగా తరలివచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. ఈ జాతర తెలంగాణ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర పండుగగా గుర్తించింది. తమ కోరికలు తీర్చమని భక్తులు అమ్మవార్లకు బంగారం అంటే బెల్లం నైవేద్యంగా సమర్పించుకుంటారు. గిరిజన వాళ్ళే కాకుండా అనే అనేక మతాలకు చెందిన భక్తులు ఈ ఉత్సవంలో పాల్గొంటారు. సుమారు కోటికి పైగా జనం పాల్గొనే మహా గొప్ప జాతర మేడారం సమ్మక్క సారలమ్మ జాతర. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుండి ఇరవై ఆరు వరకు కీలక ఘట్టాలు ఈ జాతరలో మనం చూడవచ్చు. మేడారం జాతరలో ముఖ్యమైన ఘట్టం పగిడింద రాజును తీసుకురావడం. పగిడింద రాజును గిరిజన సంస్కృతి సంప్రదాయాలతో మేడారానికి తీసుకొస్తారు. జాతరలో పగిడింద రాజుది ప్రత్యేక స్థానం. మహబూబాబాద్ జిల్లా గంగారం మండలంలోని పునుగోడులోని జాతరకు ఒక రోజు ముందు పగిడింద రాజును పెళ్లి కొడుకును చేస్తారు.
ఆ తర్వాత
తర్వాత మర్నాడు ఆలయానికి చేరుకొని బలి ప్రత్యేక పూజలు చేస్తారు. కొత్త దుస్తులతో పగిడింద రాజును సిద్ధం చేసి మేడారానికి బయలుదేరుతారు. సాయంత్రానికి మేడారం చేరుకుంటారు. పగిడింద రాజును తీసుకువచ్చిన విషయాన్ని సమ్మక్క పూజారులకు కబురు పంపిస్తారు. అప్పటికే జాతర కోసం ఉదయం సమ్మక్క ఆలయంలో ప్రత్యేక పూజలు చేస్తారు. కుండ రూపంలో ఉన్న సమ్మక్కను అలంకరిస్తారు. ఆ తర్వాత పగిడింద రాజును ఆహ్వానిస్తారు. ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి వాయును ఇచ్చిపుచ్చుకొని వివాహం పూర్తి చేస్తారు. పగిడింద రాజును సారలమ్మ గద్దెల వద్దకు తీసుకొని అదే రోజు సారలమ్మకు కన్నెపల్లిలో ఉదయమే రెండు మూడు గంటల పాటు ప్రత్యేక పూజలు చేస్తారు.
పోతారు.
అనంతరం అక్కడి నుంచి మేడారం తీసుకువస్తారు. గద్దెల నుంచి ఆ ప్రాంతం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సారలమ్మ గద్దెకు చేరుకునే రోజే తండ్రి అయిన పగిడిందరాజు ప్రత్యక్షం అవుతాడు. సారలమ్మ భర్త గోవిందరాజు సైతం ఏటూరు నాగారం మండలం కొండాయి గ్రామం నుంచి తీసుకొస్తారు. గ్రామస్తులంతా గోవిందరాజును తీసుకొని పెద్ద ఊరేగి ఊరేగింపుగా మేడారానికి వస్తారు. ఒకే రోజు సారలమ్మ, పగిడిందరాజు, గోవిందరాజు స్వామి గద్దెలపైకి చేరుకుంటారు.
ఆ తర్వాత చిలకల గుట్ట నుంచి సమ్మక్కను తీసుకొని వస్తారు. అధికార లాంఛనాలతో, పోలీసుల తుపాకీ చప్పుళ్ళ గౌరవ వందనంతో, ఎదుర్కోళ్ళ ఘట్టంతో సమ్మక్కను ఆహ్వానిస్తారు. అయితే మేడారానికి ఈశాన్యంలో ఉన్న చిలకల గుట్టపై నార చెట్టు కింద ఉన్న కుంకుమ భరిణె రూపంలోని సమ్మక్క ఉంటుంది. ఆమెను కుంకుమ భరిణె రూపంలో పూజారులు తీసుకొస్తారు. అనంతరం గద్దెపై ప్రతిష్ఠిస్తారు. మేడారం జాతర మొత్తానికి ఇదే కీలక ఘట్టం. ఈ తంతు తర్వాత ఉత్సవమూర్తులంతా గద్దెపై కొలువై మూడు రోజుల భక్తులకు దర్శనమిస్తారు. అమ్మవార్లకు భక్తులు మొక్కులు సమర్పించుకుంటారు. జాతరలో చివరి రోజు దేవతలను మళ్ళీ వనంలోకి పంపిస్తారు. దేవతలు వనప్రవేశం చేయడంతో మేడారం జాతర పరిపూర్ణం అవుతుంది.
నాలుగో రోజు జాతర ముగిసిన తర్వాత గిరిజన పూజారులైన గిరిజనులు అమ్మవార్లను వనంలో వదిలేసి వస్తారు. ఇది చూసిన సమ్మక్క సారలమ్మ భక్తులు బరువెక్కిన గుండెతో, కండ్ల నిండా నీటితో అమ్మవార్లకు జాగ్రత్తలు చెప్పి మళ్ళీ వస్తాం తల్లులు మిమ్మల్ని చూడడానికి అని ఇంటికి ప్రయాణమవుతారు తెలంగాణ ఇతర రాష్ట్ర ప్రజలు. నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. నేను మరిన్ని వీడియోలు అంటే ఉపయోగపడేలా, సమాజానికి లేకుంటే ప్రజలకు ఉపయోగపడేలా వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. అంటే నేను రీసెంట్గానే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి కొంచెం తడబాటు ఉంది. దయచేసి నా వీడియోను లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకుంటే నేను మరింత ఉత్తేజంతో మరిన్ని ఉపయోగపడే వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. Thank you అండి.